Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఫ్రైడే బ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి ఫ్రైడే త్రీ ఓ క్లాక్ అయితే మా సార్ అయితే డ్యూటీకి వెళ్ళి వచ్చేసిండు అనమాట. నేను కులగణన సర్వే చేస్తున్నాం కదా, అది కూడా అది వచ్చేసి ఏం ఇంకా కంప్లీట్ కాలేదనమాట. ఇంకా టూ త్రీ డేస్ అయితే పడుతుండొచ్చు టైం వచ్చేసి. ఈరోజు అయితే ఒక టెన్ పేపర్స్ అయితే రాసేసి ఇక్కడ మా సార్ వచ్చిన తర్వాత కాల్ చేసిండు అనమాట. అంతకుముందు రోజు సండే రోజు ఏమనుకున్నామంటే గుడికి వెళ్దాం అనుకున్నాం అనమాట.
ఒకసారి గిట్లే పోతే చీకటి అయిందా?
ఈ కార్తీకం ప్రతిసారి కార్తీక మాసంలో ఏంటంటే టెంపుల్కి అయితే వెళ్తామన్నమాట. ఇక్కడ రామేశ్వరం మాకు దగ్గరనే ఉంటుందన్నమాట, అక్కడికైతే వెళ్తాము. ఇంక ఈసారి వెళ్ళలేదు కదా, పౌర్ణమి రోజు వెళ్దాం అనుకుంటే నాకు కొంచెం అదే మంత్లీ ప్రాబ్లం ఉండనమాట. అప్పుడు నాకు పౌర్ణమి రోజు ఫోర్త్ డే ఉండే, అందుకోసమని వెళ్ళలేకపోయినాము. ఇంకా మా సార్ వచ్చేసి మండే వెళ్దాంలే అని చెప్పేసి సండే రోజు డిసైడ్ చేసిన చేసిండనమాట.
ఆడికి పోయినాక ఎవరైతే మళ్ళా డివైడర్ లేకపోతే
వెళ్దామని నేను అడిగాను. తను వచ్చేసి ఇంకా ఆ రోజు మళ్ళీ సర్వేకి వెళ్ళి వచ్చేసరికి త్రీ ఫోర్ అయిందనమాట.
ఆడ మిమ్మల్ని దింపేసి ఇట్లా మార్చుకోవాలి.
ఇంకొద్దులే ఈరోజు అనేసి ఇంకా కామగా ఉండిపోయాను. ఇంకా సడన్గా తను మళ్ళీ నెక్స్ట్ డే మండే కదా, మండే బ్లాగ్ అనమాట ఇది. త్రీ ఫిఫ్టీన్కి అట్లా వస్తాడు. వచ్చిన తర్వాత కాల్ చేసిండనమాట, వెళ్దామా టెంపుల్ కానీ. ఇంక అప్పుడు వచ్చేసి ఇంటికి వచ్చేసరికి నేను ఇంకా వర్క్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి ఫోర్ అయిందనమాట. వచ్చేసి ఫ్రెష్ అప్ అయిన తర్వాత అంటే ఒంటి స్నానం చేసేసిన చేసేసి మార్నింగ్ అయితే తల స్నానం చేసి వెళ్ళాను. ఇంకా వచ్చిన తర్వాత ఒంటి స్నానం చేసేసి ఇక్కడైతే రెడీ అయిపోయి దీపం అయితే పెట్టేసుకున్నా. పిల్లలు అయితే ఫైవ్ ఓ క్లాక్కి ట్యూషన్ స్కూల్ నుంచి వస్తారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత బయలుదేరదాంలే అని చెప్పేసి ఇక్కడైతే నేను మా వారైతే రెడీ అయిపోయాము. ఆలోపు పిల్లలు వచ్చేసిర్రు. వచ్చేసి వాళ్ళు ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా రెడీ అయినాక ఈరోజైతే అనుకోకుండా శివయ్య దర్శనానికి అయితే వెళ్తున్నాను. కార్తీక మాసంలో ప్రతి ఇయర్ అయితే నేను కార్తీక పౌర్ణమికి ప్రతి ఇయర్ వెళ్తాము, అభిషేకం అట్లా చేయిస్తాము. ఈసారి అయితే ఇంకా పౌర్ణమి రోజు ప్రతి ఇయర్ అయితే పౌర్ణమి రోజు కంపల్సరీ వెళ్తాము. కానీ ఈరోజు ఈసారి అయితే నాకు కుదరలేదనమాట. ఇంకా ఈరోజు వెళ్దాంలే అని చెప్పేసి ఇక్కడైతే అన్నీ పెట్టేసుకున్నాను. అక్కడ దీపాలు ఇట వెళ్తా పెడతాం కదా, మూడు వందల అరవై ఐదు ఒత్తులు అవి పెట్టేసి వద్దాంలే అని చెప్పేసి ఇక్కడైతే బయలుదేరుతున్నాం అనమాట. ఈ శారీ వచ్చేసి నేను కార్తీ అది వరలక్ష్మి వ్రతం అప్పుడు అమ్మవారికి అయితే పెట్టుకున్నానండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇది సిఎంఆర్లో తీసుకున్నాను. ఈ దీని ప్రైస్ వచ్చేసి నాకు థౌజండ్ రూపీస్ ఏమో పడింది. ఆఫర్లో వచ్చేసి థౌజండ్ అంటే eighty eight hundred seven hundred ఏమో పడ్డది అనమాట. సెవెన్ హండ్రెడ్ పడి ఉంటుంది, థౌజండ్ ఉందనమాట. ఆఫర్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పడింది. స్టిచ్ అయితే నేనే చేసుకున్నాను, బ్లౌజ్ స్టిచెస్ నేనే చేసుకుంటాను అనమాట. ఇక్కడైతే ఇంకా అన్నీ రెడీగా పెట్టేసుకొని బయలుదేరడమే. అక్కడికి వెళ్ళినాక చూపిస్తాను వీడియోలో. ఇక్కడైతే బయలుదేరుతున్నాం.
ఇక్కడైతే మా వారైతే రెడీ అయిపోయారు. నేను వచ్చేసి అన్నీ అంటే టెంకాయ అలాగే పువ్వులు బనానా అయితే బయట తీసుకుందాము. ఆల్రెడీ మా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే ఉన్నాయన్నమాట ఇంట్లో, అవి తీసుకొని వెళ్దామని ఇక్కడ రెడీ అవుతున్నాను. ఇంకా మా పాప అయితే కొన్ని సదిరి పెట్టేస్తుంది అనమాట. నేను బ్యాగ్లో పెట్టినా కదా, చిన్నది బాక్స్ లాగా తీసుకున్నాను. అలాగే అక్కడ వాటర్తో మనం దీపం పెట్టేటప్పుడు వాటర్ వేసి ముగ్గు అవన్నీ పెట్టుకుంటాం కదా, దానికోసం అయితే కొన్ని వాటరు అట్లా బాటిల్లో తీసుకొని వెళ్దాంలే అని చెప్పేసి ఇక్కడ నుంచి అయితే టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయిందనమాట. ఫైవ్ థర్టీకి అయితే బయలుదేరితే మళ్ళీ చీకటి అవుతుంది కదా, బైక్ మీద కదా వెళ్ళేదా అని చెప్పేసి ఇక్కడైతే వెళ్తున్నాం అనమాట. తనైతే రెడీ అయిపోయినా, అలాగే బాబు గిట్ట రెడీ అయిపోయిండ్రు. ఇంకా బయలుదేరడమే.
ఒక బ్యాగ్ ఎందుకు బైక్?
అరే కదా బనానా ఇట్లా తీసుకోమా నాకు.
ఆ ఫోన్ ఆడ వీడియో పెట్టి ఇంకా మంచిగా.
అరే తాళము తాళం తీసుకున్నా డాడీ, వేసుకో మరి, ఇంకేం వేసుకుంటావు?
మమ్మీ షూలు వేసుకోవాలా?
అవి షూ వేసుకో. కాదు తాళం, అవే తాళం ఉందా డాడీ దగ్గర? అడుగు. దీని తాళం లేదా?
ఏంటుంది?
ఉందా? లైట్ బంద్ చేస్తా. ఇంకైతే వచ్చినాము. ఎక్కడ పోతారు అండి? ఇక్కడ టెంపుల్ దగ్గరికి వచ్చినాము. చీకటి అయింది, సిక్స్ థర్టీ అట్లా అవుతుంది.
నేను బైక్ మీద పెట్టొచ్చు.
ఏంది అది వద్దుదా అన్నమాట టెంపుల్. వారు వస్తున్నాడు ఇక తొందరగా.
జర కింద.
అలాగే టెంపుల్కి వచ్చిన తర్వాత దర్శనం అయితే కంప్లీట్గా అయిపోయిందనమాట. నేను అక్కడ లోపల అదే శివయ్యని అయితే శివలింగాన్ని అయితే చూపించలేకపోయాను. చాలామంది ఉండ్రు, ఇంకెందుకు రిస్క్ అనేసి చూపించలేను. మంచిగా దర్శనం చేసుకోవాలి, ఇంకా వీడియోస్ అవన్నీ వద్దులే అనేసి ఇంకా దేవుడిని అయితే దర్శించుకున్నాం అనమాట. ఇంక దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి దీపాలు అయితే మూడు వందల అరవై ఐదు ఎత్తులు వెలిగిస్తున్నాం. నేను మా వారు వచ్చేసి ఇద్దరం వెలిగించిన తర్వాత ఇక్కడ నేను గుండంలో ఇట దీపాలు వదులుదామని అనుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా దీపాలు పెట్టేసిన తర్వాత టెంకాయ అయితే కొట్టేసి మళ్ళీ బయలుదేరిపోవాలి. ఇక్కడైతే ఈరోజైతే చాలా బాగా అంటే కొంతమంది పెడుతున్నారనమాట. పున్నమి రోజు కాకుండానే ఏ రోజు మండే ఉంది కదా, సోమవారం రోజు అందరైతే పెడుతున్నారనమాట. ఇక్కడ మేము కూడా వచ్చేసి పెట్టేస్తున్నాం.
చాలా బాగా అనిపించింది. పౌర్ణమి రోజు అయితే చాలామంది ఉంటారు కదా, ఈరోజు కొంచెం తక్కువనే ఉన్నా కానీ ఫ్రీగా అనిపించింది అనమాట. ఇంకా అడవిడ మనం పెట్టిన దీపాలు కొద్దిసేపటికే తీసేస్తూ ఉంటారనమాట పౌర్ణమి రోజు. ఈరోజు అయితే పెట్టి మేము ఇంతసేపు అక్కడ కొంచెంసేపు ఉన్న తర్వాత ఇట అలానే వెలుగుతున్నాయి. మనసుకైతే చాలా బాగా అనిపించింది. ఇక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి గుండం దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇక్కడైతే దీపాలు వదులుదామని చెప్పేసి నేను పాప అయితే ఇక్కడ అరటి డొప్ప అయితే తీసుకెళ్ళినాను. నేను ఇక్కడనే మా ఇంటి దగ్గర ఒక షాప్ ఉంటుంది అనమాట, అక్కడ అన్నీ దొరుకుతాయి అనమాట. సిఎంఆర్ పక్కకు ఇక్కడ షాద్నగర్లో ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే లాస్ట్ రోజు మనం అంటే ఇప్పుడు ఫస్ట్కి ఈ కార్తీక మాసం అయితే అయిపోతుంది కదా, ఆ రోజు అయితే వదలాలన్నమాట.
కావాలనుకున్న వాళ్ళు అంటే నేను ప్రతిసారి అయితే చాలా ఇబ్బంది పడేదాన్ని అరటి డొప్పలు లేక.
ఆ రోజు ఈ అరటి డొప్పలు ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే అక్కడ షాప్ ఉంది, ఆ షాప్లో అయితే చాలా బాగా దొరుకుతాయి, చాలా బాగున్నాయి.
నేను ఏంటంటే కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, దాంట్లో పెట్టి వదిలేదాన్ని. ఇంకా నాకు ఫస్ట్ టైం అది చూసినా కదా, అందుకే మీతో షేర్ చేసుకోవాలి. ఎవరికన్నా అంటే తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా తీసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియోలో అయితే చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే నేను వదిలిన తర్వాత పిల్లలు ఇద్దరైతే చాలా బాగా ఎంజాయ్ చేసిర్రు. మా వాడైతే ఇంకా వాటర్ని ఇట్లా తోలుతా ఉన్నాడు. చూడండి, మేము పెట్టిన దీపం అయితే అటు వెళ్ళిపోయింది. ఇంకా రమ్మని చెప్పేసి ఇంటికైతే బయలుదేరదాం. అప్పటికే సిక్స్ ఫార్టీ ఏమో అయిందనమాట టైం వచ్చేసి. ఇంకా చీకటి అయిపోయింది కదా అనేసి వెళ్దాం అనేసి ఇక్కడైతే వస్తున్నాము.
అమ్మ బొట్టు చూడు ఎట్లా పెట్టింది.
వీళ్ళేంది ప్రసాదం తీసుకుంటాం మమ్మీ అని చెప్పారు. ఇంకా తీసుకున్న తర్వాత ఇంటికైతే బయలుదేరాలి.
ఇట్లా నిలబడండి ఒక ఫోటో తీస్తాం.
చూపిస్తాను వీడియో, చూస్తూ ఉండండి.
నలుగురం వెల్ వెళ్తారు మంచిగా వస్తుందా?
నా ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు నాకు. ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు.
బాడీ బిల్డర్ ఆగు నా డాడీ నేను.
ఓకేనా? ఈ కార్తీక మాసంలో ఎవరెవరు పూజలు చేసుకుంటున్నారు, ఎన్ని గంటలకు లేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగా అనిపిస్తుంది. ఈ మాసం అంతా ఫోర్ ఓ క్లాక్ అయితే నేను లేసేసి ఇలా పూజ అయితే చేసుకుంటే మనసుకు చాలా బాగా అనిపిస్తుంది.
ఇక పోదాం పండి.
నాకైతే ఒక ఫైవ్ సెవెన్ ఫైవ్ ఇయర్స్ అయింది అనుకుంటా నేను చేయబట్టి.
ఈయనే ఉన్నాయి.
నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అందుకని మీరు కూడా ఎవరైనా చేసుకుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇక్కడ టెంపుల్ అంతా చూపిస్తున్నాను. రామేశ్వరం దగ్గర ఈ టెంపుల్ అయితే ఇక్కడికి అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది అనమాట.
వస్తురు ఆడ
పుట్టు శివలింగం ఇక్కడ నేను చిన్నప్పటి నుంచి చిన్నగా ఉండే లింగము ఇప్పుడైతే చాలా పెద్దగా అయిపోయింది అనమాట.
ఫుల్ పబ్లిక్
మా విలేజ్కి మేము ఉండే అంటే మా విలేజ్ వేరే కదా, అక్కడ నుంచి నైట్ వచ్చేసి అక్కడ పున్నం పౌర్ణానికి అట్లా వచ్చేసి ఏదన్నా ఎంట్రుకలు తీసినప్పుడు ఒడి బియ్యం పోసుకుంటప్పుడు అప్పుడైతే బాగా వచ్చేవాళ్ళం అనమాట. ఇప్పటికిట ఈ కార్తీక మాసం అయితే కంపల్సరీగా వస్తాను.
హలో అండి, ఇప్పుడే ఇంక ఇంటికి అయితే వచ్చేసినాము.
సో ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాను, చూస్తూ ఉండండి వీడియో.
సెవెన్ అయిందనమాట. ఇంటికి వచ్చేసరికి చాలా బాగా దర్శనం అయితే చాలా బాగా అయింది. చాలా బాగా అంటే దర్శనం చేసుకున్న తర్వాత అంటే పోయేటప్పుడు అయితే కొంచెం టెన్షన్గానే ఉండే, ఎందుకంటే చీకటి అవుతుందేమో వచ్చేసరికి అని. ఇంకా ఇక్కడ నుంచి సిక్స్ థర్టీకి వెళ్ళినాం, అది ఫైవ్ థర్టీకి వెళ్ళినాము, సారీ ఫైవ్ థర్టీకి వెళ్ళాము. ఇంకా అక్కడ సిక్స్ థర్టీ వరకు కంప్లీట్ అయిపోయింది అక్కడ దర్శనము. కంప్లీట్ అయిపోయినాక అక్కడ దీపాలు అయితే వెలిగించాను. వెలిగించి అలాగనే మళ్ళీ దీపాలు
ఏమంటారు వాటర్లో వదిలిపెట్టాము. వదిలిపెట్టి ఇంకా మళ్ళీ వచ్చేసాము వచ్చినాము. వచ్చేవరకు సెవెన్ అయిందనమాట ఇప్పుడైతే. ఇంకా అక్కడ నుంచి ప్రసాదం అయితే పులిహోర అలాగే లడ్డు ఉంటుంది కదా తీసుకొచ్చినాము. బాబు తినేసి సెవెన్ అయింది కదా, ఎయిట్కి కదా వస్తాడు కదా. ఇంకా తనైతే ట్యూషన్ అయితే వెళ్ళిండు, ఇంకా వన్ అవర్ ఉంది టైం అనేసి. ఇంకా మా వారు మా బాబు అయితే డ్రాప్ చేయడానికి వెళ్ళిండు బాబుని. ఇప్పుడైతే చాలా బాగా దర్శనం అయితే మంచిగా అనిపించింది. పోయేటప్పుడైతే చాలా టెన్షన్ టెన్షన్ ఎట్లనో అనిపించింది. ఇంక వచ్చేటప్పుడైతే అంటే దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా దీపాలు పెట్టిన తర్వాత ఆ టెన్షన్ అంతా వెళ్ళిపోయింది అనమాట. ఎందుకో అట్లా టెన్షన్ అనిపించింది, అంటే చీకటి అవుతుంది కదా, బైక్ మీద కదా పోయేది అని కొంచెం భయంగా భయంగా పోయినాము. నాకు అట్లా అనిపించింది. ఇంక వచ్చేటప్పుడు అయితే మంచిగా వచ్చినాం అనమాట ఇంటికి. సో
సో నెక్స్ట్ వచ్చేసి దర్శనం అయితే చాలా బాగా అయ్యిందనమాట. ఈ కార్తీక మాసంలో శివయ్య దర్శనం అయితే చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ప్రసాదం అయితే తీసుకున్నారు కదా మా పిల్లలిద్దరూ, వాళ్ళకైతే చాలా ఇష్టంగా తింటారనమాట పులిహోర. ఇంకా అక్కడ ఎందుకంటే ఎప్పుడు మేము అక్కడికి వెళ్ళినా ఎక్కువ ఇష్టపడేది వీళ్ళు పులిహోరనే అనమాట. ఇంట్లో చేసిన టేస్ట్ ఉండదు అనమాట. దేవుడికి కూడా దేవుడి కాడ టేస్ట్ వేరే ఉంటుంది, మన ఇంట్లో వేరే ఉంటుంది. అందుకే పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. ఇక్కడ నేను వచ్చేసి నాకైతే కొంచెం పెట్టమని చెప్పాను. ఇక ప్రసాదం పెట్టిన తర్వాత వాళ్ళిద్దరు తినేసి బాబు అయితే ఇక ట్యూషన్ వెళ్ళిపోతాడు అనమాట. ఇందాక చెప్పినా కదా మా వారైతే తీసుకెళ్ళి సెవెన్ అవుతుంది కదా టైం వచ్చేసి, ఎయిట్ వరకు కదా ట్యూషన్, వెళ్ళేసి వస్తాడు. ఇదేనండి వీడియో. బాయ్ అండి, ఉంటాను.